సో బేసిక్ గా నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. నాకు నా ఫ్రెండ్ కి. కాలేజ్ లో ఉన్నప్పుడు రోజు ఒక కప్ తినేవాళ్ళం.
ఓకే.
తనైతే నాకన్నా ఎక్కువ తినేది.
ఓకే.
ఒక పాయింట్ ఆఫ్ టైమ్ లో ఏమైందంటే నాకు తిని తిని కోల్డ్ ఎక్కువ రావటం, లేకపోతే
అవును, అది
ఫ్యాట్ ఎక్కువ పెరిగిపోతుంది, సంథింగ్ సంథింగ్ లైక్ that అలా. కానీ ఈ ఆర్గానిక్ ఐస్ క్రీమ్ లో you can also eat when you are even cold.
Oh really?
Cold ఉన్న తినచ్చు.
Point చేయండి, ఇది కోల్డ్ ఉన్నప్పుడు కూడా తినొచ్చు అంట. Diabetic.
Diabetic free నాకు అది తెలీదు.
Okay, but it's you have this sugar free ice creams also.
Like yeah, sugar free ice creams కూడా ఉన్నాయి.
Yeah.
అండ్ ఆల్సో ఇక్కడ నుంచి వచ్చేది ఏంటంటే ప్రతిదీ లైక్ మామూలుగా ఆర్గానిక్ ఐస్ క్రీమ్స్ అంటే బయట ఎలా ఉంటది అంటే మామూలుగా like they use like half and half or something like ఏదో ఫ్రూట్ పల్ప్ నుంచి తీసి, అలా కాదు. Right now what this company does is పాలైనా లేకపోతే వీటికి ఇవి ఇప్పుడు సపోజ్ ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ కి కావాల్సిన ఒక సీతాఫలం ఉంది, ఇలా సీతాఫలం అయినా ఏదైనా సరే వాళ్ళ ఫామ్ లో వాళ్ళే పండిస్తారు. ప్రతి థింగ్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ స్క్రాచ్ వాళ్ళే ప్రిపేర్ చేసి they do ice cream with it.
Oh, that's nice.